ఏజెన్సీలో యేసు ప్రేమ. జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. హిందూ బంధువులారా, నా గురించి మీకు తెలుసు చాలామందికి. నేను ఈ అటవీ ప్రాంతాల్లో, ఈ గిరిజన గ్రామాల్లో, అలాగే మత్స్యకార గ్రామాల్లో నేను హిందూ ధర్మం కోసం అనేక కార్యక్రమాలు చేస్తుంటాను. వారు ఈ విదేశీ విష మతాల వలలో పడకుండా నా వంతు ప్రయత్నంగా వారిని కాపాడడానికి అనేక సేవా కార్యక్రమాలు, అలాగే అనేక అవగాహన కార్యక్రమాలు నేను చేస్తుంటాను. అందులో భాగంగానే అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం వేగులూరు అనే గ్రామం నేను వెళ్ళాను. ఆ వేగులూరు అనే గ్రామంలో ఒక ఇరవై ఐదు కుటుంబాలు ఉంటాయి. ఆ ఇరవై ఐదు కుటుంబాలని ప్రలోభపెట్టి మతం మార్చడానికి అక్కడ దగ్గరలో ఉన్న మారేడుమిల్లి నుంచి ఒక పాస్టర్ కుట్ర చేసి వారికి వర్షాకాలంలో గొడుగులు ఇచ్చి, అలాగే చలికాలంలో దుప్పట్లు ఇచ్చి, ఇలాంటి సహాయాలు వాళ్ళకు చేసి, అవి నిజంగా చెప్పాలంటే వాళ్ళు అవి చేసుకోగలరు. కానీ అవి చేసుకోగలిగినా సరే వారికి అటువంటి సహాయ పేరుతో వారి వద్దకు వచ్చి వారిని మతం మార్చి కుట్రలు చేస్తున్నారు. ఇలాంటి వాటిని అడ్డుకట్టడానికి నేను అనేక కార్యక్రమాలు చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు ఈ గ్రామం వెళ్తున్నాను. చూడండి, ఇదే వేగులూరు అనే గ్రామం. ఈ గ్రామంలో అన్ని పెంకుటిల్లులే. చూడండి, ఈ చర్చి పేరు చూడండి ఒకసారి, ఏజెన్సీలో యేసు ప్రేమ. రకరకాల పేర్లు పెట్టుకుంటూ జనాలను మోసం చేస్తూ అమాయకుల్ని మతం మార్చడానికి వీళ్ళ ప్రయత్నం. జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. వేగులూరు అనే గ్రామంలో ఉన్నాండి. ఈ గ్రామంలో సుమారు ఇరవై ఐదు గడపలు ఉంటాయి. ఈ ఇరవై ఐదు గడపల్లో అందరూ మొన్నటి వరకు హిందువులే. కానీ ఇక్కడ ఒక హిందూ దేవాలయం కానీ, ఒక కనీసం దేవత విగ్రహం కానీ లేదండి. లేకపోవడంతో ఇక్కడ వారికి ధర్మం గురించి తెలియక ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మారేడుమిల్లి నుంచి కొంతమంది క్రైస్తవ పాస్టర్లు వచ్చి ఇక్కడ చర్చి కట్టి ఈ గ్రామాన్ని క్రైస్తవంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రలోభపెట్టి అలాగే వారికి మాయమాటలు చెప్పి వీళ్ళని మతం మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి రెండు మూడు కుటుంబాలని మార్చారు. ఇక్కడ చూశారు కదా, ఏజెన్సీలో యేసు ప్రేమ అంటూ ఒక చర్చి నిర్మించి ఇక్కడ ఇక్కడ చర్చిని కట్టి ఈ ఈ ఊరిని క్రైస్తవ ఊరిగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. మన హిందూ బంధువులు ఎవరైనా ఈ ఊరిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఒక మంచి దేవత విగ్రహం ఇప్పిస్తే ఇక్కడ వీరు ఆంజనేయ స్వామిని అలాగే గ్రామ దేవతను కొలుస్తారు. ఏ విగ్రహం ఇచ్చినా సరే వీరు పూజించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు ఇంతకుముందు వాళ్ళతో కలిసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పారు, మాకు కనీసం విగ్రహం కూడా లేదండి, దాని గురించి మనకి మన ధర్మం గురించి తెలియట్లేదని చెప్పేసి చెప్పారు. అది ఏదో విధంగా నేను ప్రయత్నం చేస్తానన్నాను. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇది చూసిన తర్వాత ఇక్కడ వీడియో చేయాలని చెప్పి ఇక్కడ త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఇక్కడ విగ్రహం పెట్టి వీళ్ళకి ధర్మాన్ని మళ్ళీ తిరిగి అందించాలని చెప్పి ప్రయత్నం. జై శ్రీరామ్.